మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్ పండితులు శేషగిరిరావు గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అమ్మా.
గురుగారు, ఈ నవంబర్ మాసంలో తులారాశి వారికి ఎలా ఉందంటారు?
తులారాశి వారికి ఆరోగ్యపరంగా ఈ నెలలో కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి, కానీ మిగతా విషయాల్లో ఎక్కువ శాతం అయితే కనుక మంచి ఫలితాలు అనేది ఉంది. తర్వాత అధిక ధన వ్యయం అనేది కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే రెండో స్థానంలోనే వీళ్ళకి కుజుడు బలంగా ఉండటం వల్ల డబ్బు రావటం ఎంత తేలికో డబ్బు పోవటం కూడా అంత తేలికుంది. సో ఆదాయం మటుకు వస్తుంది, ఎందుకంటే ధనస్థానాధిపతి ధనస్థానంలోనే ఉన్నాడు కాబట్టి డబ్బు అయితే కనుక పెద్ద ప్రాబ్లం ఉండదు, సమస్య అనేది ఉండదు, బాగానే లభించడం అనేది ఉంటుంది. కాకపోతే ఖర్చు కూడా అంతే వెతుక్కుని వచ్చేయటం అనేది కూడా ఉంటుంది. సో అందుకని కొద్దిగా ఆర్థిక నియంత్రణ అనే విషయంలో ఒక క్రమశిక్షణ అనేది అవసరం ఉంటుంది తప్ప మిగతా అంతా కూడా బాగానే ఉంది. ఆరోగ్యంని మధ్య మధ్యలో ఏదో రకంగా కొంత ఇబ్బంది పెట్టడం అనేది ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళకి అరుగుదల, ఈ అరుగుదలకు సంబంధించిన ఒకటి ఆడవాళ్ళకైతే కనుక థైరాయిడ్ కానీ అలాంటివి ఏమన్నా కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. సో ఎసిడిటీ అనేది డెవలప్ అవటం అనేది. తర్వాత కొంతవరకు శని వీళ్ళకి ఆరోగ్యం మంచి ప్లేస్లో ఉన్నప్పటికీ కూడా ఆరోగ్య విషయంలో మాత్రం కొంతవరకు ఎముకలు, నరాలు, కీళ్ళకి సంబంధించిన మధ్య మధ్యలో నొప్పులు వస్తూ ఉంటాయి. సో అందుకని ఆరోగ్యం మీదే కొంతవరకు వీళ్ళకి ఏదైనా సరే చిన్న చిన్న అసౌకర్యత అనేది తప్ప మిగతా విషయాల్లో కొంతవరకు సంతృప్తిగా కానీ తులారాశికి ఉంటుంది.
విద్యార్థులకు ఎలా ఉండబోతుందంటారు?
విద్యార్థుల విషయానికి వచ్చినప్పుడు కూడా విద్యార్థులకి ప్రస్తుతం అయితే కనుక మంచి భాగ్యాధిపతి వీళ్ళకి ధనస్థానంలో మనకి నవంబర్ 12 నుంచి రావటం అనేది ఉంటుంది. సో నవంబర్ 12 తర్వాత నుంచి ఖచ్చితంగా విద్యార్థులు కూడా ఇంకా డెవలప్ అవుతారు. సో ఇటు విద్యార్థులు తర్వాత మనకి ఎప్పుడు చెప్పేలాగానే ఈ సంతానం అంటే ఈ తులారాశిలో దంపతుల సంతానమే కాకుండా ఇదే తులారాశిలో జన్మించిన విద్యార్థులు కూడా వారికి కూడా బాగుంటుంది. అంటే చిత్త, స్వాతి, విశాఖ నక్షత్రాల్లో ఎవరు పుట్టినప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా విద్యార్థులైనా వాళ్ళే, సరే దంపతులైనా వాళ్ళే అనుకోండి. సో అలా ఆ రకంగా ఆ విద్యార్థులందరికీ కూడా ప్రస్తుతం బాగుంది. ఈ వరకటి మీద మనకి నవంబర్ 12 వచ్చాక ఇంకా బాగా వృద్ధిలోకి రావటం అనేది ఉంటుంది. ముఖ్యంగా సాంకేతిక రంగంలో ఉన్న విద్యార్థులకు కూడా మరింత మంచి మార్పులు వస్తాయి. అయితే ఇక్కడ వైద్య విద్య అభ్యసించే వాళ్ళు అయితే కనుక ఎవరైనా సరే ఇప్పుడు ఈ పిల్లలు, ఎముకలు, కీళ్ళు, దంతాలు అంటే పిల్లల వైద్య నిపుణులకి, ఎముకలు కీళ్ళు వైద్య నిపుణులకి, తర్వాత దంత వైద్య నిపుణులకి, వీళ్ళకి ముగ్గురికి కూడా అంటే ఈ చదువుల్లో ఉన్న వాళ్ళకి చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే విడిగా ఇదే రంగం వైద్య రంగంలో ఉన్న వాళ్ళకి కూడా ఈ నెల బాగుంటుంది.
వైద్య విద్య అభ్యసించే వాళ్ళకి బాగుంటుంది, అదే వైద్య వృత్తిలో ఉన్న వాళ్ళకి బాగుంటుంది. సో ఇరువురికి కూడా ఇది మంచి టైం. సో కనుక ఖచ్చితంగా విద్యార్థులకు కూడా ఎక్కువ శాతం అయితే కనుక మంచి ఫలితాలు ఉన్నాయి.
ఓకే గురూజీ, ఈ మాసంలో ఉద్యోగం చేంజ్ అవ్వాలనుకుంటున్న వాళ్ళు చేంజ్ అవుతే ఇంకా అనుకూలంగా ఏమో ఉందంటారా, లేకపోతే వద్దు చేంజ్ అవ్వకుండా అదే ఉద్యోగం కంటిన్యూ అవ్వమంటారా?
అయితే ఉద్యోగాల విషయంలో ఖచ్చితంగా ఏదైనా మార్పులు తీసుకోవాలంటే మంచిదే. ఒక్కోసారి అసలు అనుకోకుండా కూడా మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం వీళ్ళకి యొక్క ఉద్యోగ స్థానంలోనే ఉద్యోగ కారకుల్లో ఒక గ్రహం అనేది ఎవరైతే గురుడు ఉన్నాడో ఆ గురుడు వీళ్ళకి ఉద్యోగ స్థానంలోనే ప్రస్తుతం అంటే రాజ్యస్థానంలోనే ఉన్నాడు ఆయన. పైగా చరరాశిలో ఉన్నాడు, ఊర్చలో ఉన్నాడు. కాబట్టి ఉద్యోగపరంగా మనం ఏదైనా సరే మనకి ఏరియా కలిసి రావట్లేదు, లేదా ఈ ఊరు కలిసి రావట్లేదు, ఇలా ఏదైనా సరే వీళ్ళు అనుకుంటే కనుక ఆ రకమైన వేరే ఊరికి మారాలి, లేదా ఉద్యోగంకి మారాలి, రెండు ఇద్దరికీ కూడా. అంటే స్థాన మార్పులు తీసుకున్నా మంచిదే, ఉద్యోగ మార్పులు తీసుకున్నా కూడా మంచిదే. సో ఆ రకంగా ఏదైనా సరే ఒక మార్పులకి అన్వేషణ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి యోగదాయకంగానే ఈ మాసం అయితే ఉంటుంది. కనుక వాళ్ళ ప్రయత్నాలు నిస్సంకోచంగా చేసుకోవచ్చు. సరే, ఇప్పటికే ఉద్యోగంలో ఉన్న వారికి కూడా ఖచ్చితంగా వీరి యొక్క ప్రతిభా సామర్థ్యాలు అనేది గుర్తించడం పై వాళ్ళు అనేది జరుగుతుంది. కనుక కాకపోతే గురుడు వీళ్ళకి శత్రువు కాబట్టి ప్రతి చోట కూడా ఎంతో కొంత అంతర్గత శత్రువులు అయితే ఉంటారు. అంటే మనం మన కింద మనుషులు ఉన్నారనుకోండి, వాళ్ళు అక్కడక్కడ మన మీద వెన్నుపోటు పడడానికి సిద్ధంగా ఉంటారు. సరే, మన పై వాళ్ళు ఏంటంటే మనకి ఎంత చేసినా కూడా వాళ్ళు ఎక్కడొక్కడ వీడిని ఎప్పుడు ఇరికిద్దామా అన్నట్టు ఉండొచ్చు. అయినప్పటికీ కూడా వీళ్ళకున్న గ్రహస్థితి బాగుండటం వల్ల వారందరినీ కూడా సమర్థవంతంగా ఎదుర్కొని వస్తారు. సో అందుకని మరీ భయపడాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే ఈ రకమైన మనం సూచించాం కాబట్టి ఒక దృష్టి ఇద్దరి మీద, అంటే పై వాళ్ళ మీద కూడా ఎంతో కొంత ఒక దృష్టి సారించడము, వారి కింద పనిచేసే వాళ్ళ మీద కూడా ఎంతో కొంత ఒక ధ్యాస పెట్టడము, ఈ రకంగా స్వల్పంగా కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటే అంతిమంగా వీళ్ళకి ఏం పర్వాలా, బాగుంది.
ఈ నవంబర్ మాసంలో తులారాశి వారికి వివాహ యోగం ఉందంటారు?
తప్పకుండా. ఎందుకంటే వీళ్ళ యొక్క వివాహకారకుడు ధనకారకుడు ప్రస్తుతం సక్షేత్రంలోనే మరి వృశ్చికంలో ఉండటం అనేది ఉంది. సో ఏదైనప్పటికీ కూడా నవంబరు 14వ తారీఖు లోపు అయితే కనుక మరింత అనుకూలత అనేది ఉంటుంది. నవంబర్ 14 తర్వాత నుంచి ఎప్పుడైతే బుధుడు కూడా అక్కడ కుజుడితో చేరతాడో అప్పటి నుంచి కొద్దిగా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. కనుక ఏదైనప్పటికీ కూడా మొదటి అర్ధభాగంలోనే ఎక్కువగా వివాహానికి సంబంధించిన ప్రయత్నాలు చేసినట్టయితే కనుక తప్పకుండా వివాహం అవ్వడానికి అవకాశం ఉంటుంది. తర్వాత నవంబర్ 15 నుంచి ఇంచుమించుగా ఇప్పటికే పెళ్ళైన వాళ్ళకి కూడా అనుకోకుండా ఇంకా మనస్పర్ధలు పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తర్వాత ఎవరో ఒకళ్ళ మీద అంటే వాళ్ళు వీళ్ళ మీద, వీళ్ళు వాళ్ళ మీద తరచూ ఏవో రకంగా నిందారోపణలు చేసుకోవటూ ఉంటారు. ఒక్కోసారి వీళ్ళ బుద్ధి పెడత్రోవ పట్టడం అనేది భార్యాభర్తలు.
సో అందుకని కొంతవరకు ఇబ్బందులు అయితే ఉంటాయి. సో భార్యాభర్తల అనురాగం అనేది ఒకటి, లేదు అందరూ బాగున్నారు అనుకుంటే ఆరోగ్య సమస్య వెంటాడటం అనేది ఒకటి, ఈ రకంగా ఇబ్బందులు అయితే ఉన్నాయి. కనుక పరిపూర్ణంగా కొత్తగా పెళ్ళి వాళ్ళు అనుకున్న వాళ్ళకి మొదట అర్ధ భాగం బాగుంటుంది, పెళ్ళి అయిపోయి ఉన్న వాళ్ళకి తర్వాత బాగుండదు. అంటే ఇద్దరికి కూడా ఒక విధంగా చెప్పాలంటే మొదట అర్ధ భాగమే సుఖం. సో మొదట అర్ధ భాగం దాటిందంటే 15 రోజుల తర్వాత నుంచి కొద్దిగా కారాలు మిరియాలు ఉంటాయి ఇంట్లో. సో అందుకని కొంత ఇబ్బంది అయితే ఉంటుంది.
విదేశీ యోగం ఉందంటారా గురూజీ?
చతుర్థంలో రాహు యొక్క సంచారం అనేది నడుస్తుంది కాబట్టి విదేశాలకి వెళ్ళాలి అనుకుంటే కనుక సాధ్యమవుతుంది. కానీ పంచమంలో శని యొక్క కలయిక ఏంటంటే విదేశాలకి వెళ్ళే అవకాశాలు వస్తున్నప్పటికీ కూడా వీళ్ళే ఏదో రకంగా కొంత వాయిదా వేసుకోవటం, వీళ్ళకి ఆ రకమైన ఆసక్తి లేకపోవటం. అంటే కొంతమందికి ఏంటంటే విదేశాలకి వెళ్ళగలిగే జాతకం ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఆ రకమైన ప్రయత్నాలు చేయరు. కొంతమందికి లేకపోయినా అదే ప్రయత్నాల్లో చేస్తూ ఉంటారు బుద్ధి కర్మానుసారిని. సో అందుకని ఇక్కడ ఏంటంటే వీళ్ళ బుద్ధి కొంతవరకు దాని మీద లేకపోవటం, అంతేగాని ఉండి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఇది అనుకూలం. సో ఖచ్చితంగా వాళ్ళ యొక్క ప్రయత్నాలు అయితే వాళ్ళు చేసుకోవచ్చు.
న్యూ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి ఈ మాసం ఏమైనా అనుకూలంగా ఉందంటారా, లేకపోతే ఈ మాసం వద్దు తదుపరి మాసం చేయాలంటారా?
లేదు అంటే ఇక్కడ మనకి అంటే మీరు చెప్పినట్టు వచ్చే నెల అయితే కనుక మరింత అనుకూలత అనేది ఉంటుంది. ఈ నెల నెమ్మదిగా మనం అయితే మొదలెట్టుకోవచ్చు, కానీ కొద్దిగా ఎలాగైనా ఏదైనా వ్యాపారం అనేది 1-2 నెలలు మనం కష్టపడితే తప్ప ఎలాగో అంత ప్రయోజనం అనేది ఉండదు. కనుక ఖచ్చితంగా రాబోయే నెలల్లో మనకి కొంతవరకు మంచి ఫలితాలు ఎక్కువ ఉంటాయి. సో ఇప్పుడైతే ముందు ఏంటంటే చిన్న చిన్న పెట్టుబడులతో వెళ్ళటం అనేది, అంచెలంచెలుగా మనం కొద్దిగా దాన్ని పెంచడం అనేది, అంతే తప్ప ఎకాబికిన పెద్ద పెద్ద పెట్టుబడులతో వెళ్ళవలసిన టైం అయితే కాదు. సో అంచెలంచెలుగా మనం కొద్దిగా మొదలెడదాం, ఈ నెల 10,000తో మొదలెడదాం, వచ్చే నెల దాన్ని 20,000 చేద్దాం, అలాంటి ఏదైనా సరే ఒక ప్రణాళికాబద్ధంగా అయితే మాత్రం ఇప్పటి నుంచి కూడా స్టార్ట్ చేసుకోవచ్చు, పనికొస్తుంది.
సినీ రంగాల్లో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు?
సినీ రంగంలో ఉన్న వారికి ఏంటంటే ఏదైనప్పటికీ కూడా కొద్దిగా ఈ నెల అంత ప్రోత్సాహకరంగా అయితే ఉండదు. ముఖ్యంగా వీళ్ళ రాశి వారికి వ్యయంలో శుక్రుడు సంచరించడం అనేది అయితే ఉంటుంది. సో నవంబర్ చివరికి అంటే ఇంచుమించుగా 20 దాటిన తర్వాత కొద్దిగా శుక్రుడు యొక్క మార్పు ఉండాక ఆయన లగ్నంలోకి వచ్చాక అప్పుడు కొంతవరకు మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది.
మొత్తం మీద గురువుగారు ఈ రాశి వారికి ఎలాంటి దైవారాధన మంచిది?
తప్పకుండా ఈ నెలలో వీరికి సంబంధించినంత వరకు కూడా శివుడికి సంబంధించిన పూజలు ఎక్కువగా చేసుకోవాలి. శివాలయాలకి వెళ్తూ ఉండటం అనేది సోమవారాలు అనేది ఒక పద్ధతి అయితే, ఏదైనప్పటికీ కూడా మనకి దగ్గరలో మనమే పూజ చేసుకునే లేదా మన ఇంటినే ఒక శివలింగం ఉంటే కనుక కొద్దిగా సోమవారాల పూట ఈ నువ్వులు కలిపిన నీళ్లు, అంటే నల్ల నువ్వులు కొద్దిగా నీళ్ళల్లో కలిపి ఆ నీళ్ళని మనం శివుడి మీద దారగా పోసినట్టయితే ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని ఒక 11 సార్లు మీ ఇష్టం మీ ఓపిక అలా అనుకుని పోసినట్టయితే కనుక వీళ్ళ బుద్ధికి అడ్డొస్తున్న శని ప్రభావం తగ్గుతుంది. తర్వాత వీళ్ళ యొక్క అదృష్ట అనేది కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో అందుకని రెండింటికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఆ రకంగా చేసుకున్నట్టయితే కనుక లాభపడటం అనేది ఒకటి ఉంటుంది. తర్వాత మనం ఒకవేళ ఏదైనా చిన్న శివుడి మంత్రం చదవాలి అనుకుంటే కనుక ఓం సోమాయ సోమశేఖరాయ నమః, ఓం సోమాయ సోమశేఖరాయ నమః ఇది చదువుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది. వీళ్ళకి ఈ నెలలో ఆదివారం, సోమవారం, గురువారం చాలా బాగా ఉపయోగపరంగా ఉండటం అనేది అయితే జరుగుతుంది. ఇక ఈ నెలలో వీళ్ళు ఏదైనా సరే ముదురు నీలం రంగుకి కొద్దిగా దూరంగా ఉండటం అనేది మంచిది.
మొత్తం మీద గురుగారు ఈ మాసం అంతా తులారాశి వారికి ఎలా ఉంటుందో తెలియజేసినందుకు ధన్యవాదాలు.